హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ J P. Okay, ఒక ఇంపార్టెంట్ పాయింట్ అంటే ఇన్ఫర్మేషన్. అమ్మో ఒకటో తారీఖు, అమ్మో ఒకటో తారీఖు. ఈ ఒకటో తారీఖు వస్తే ఇంటి rent, school fees, bike E M I, current bill, milk bill, ration, పచారీ work, పచారీ సామాను ఎంతమందికి కట్టాలో తెలుసా? చిన్న చిన్న అప్పులు, ఇవన్నీ కూడా అందరికీ ఏం చెప్తామంటే ఒకటో తారీఖు, ఒకటో తారీఖు ఫస్ట్ వీక్ వస్తే ఇచ్చేస్తా, ఒకటో తారీఖు వస్తే ఇచ్చేస్తా, ఫస్ట్ వీక్ నా జీతం రాగాల, నా శాలరీ రాగాల నేను ఇచ్చేస్తా అని అందరికీ కమిట్మెంట్ ఇస్తూనే ఉంటాం, అంతే ఇస్తూనే ఉంటాం. ఒకటో తారీఖు వచ్చేలో వచ్చేటప్పుడు అమ్మో ఒకటో తారీఖు ఎవరికి కట్టాలి, నేను ఎవరికి కట్టాలి, రెంట్ ఆగుతుందా, బండి ఈఎంఐ ఆగుతుందా, కరెంటు బిల్ ఆగుతుందా, పాల బిల్లు ఆగుతుందా, పచారీ రైస్ వెజిటేబుల్స్ ఆగుతాయా, ఇంట్లో ఇంకేదైనా ఉంటే ఆగుతాయా, మెడిసిన్స్ ఆగుతాయా, ఏది ఆగుతాయి? అమ్మో ఒకటో తారీఖు అందరికి కమిట్మెంట్ ఇచ్చేస్తాం, అందరికి కమిట్మెంట్ ఇచ్చేస్తాం. అమ్మో ఒకటో తారీఖు, ఒకటో తారీఖు నీ జీతం, నీ జీతం ఉష్ వన్ రూపీ కూడా మిగలదు, వన్ రూపీ కూడా మిగలదు. ఇంకా అప్పులు ఉంటానే ఉంటాయి, ఇంకా అప్పులు ఉంటానే ఉంటాయి, ఇంకా బ్యాలెన్స్ ఉంటానే ఉంటుంది, ఇంకా కట్టాల్సిన వాళ్ళకి ఉంటూనే ఉంటుంది. అమ్మో ఒకటో తారీఖు, అమ్మో ఒకటో తారీఖు వచ్చేసింది, వచ్చేసింది, వచ్చేసింది. నీ శాలరీ మొత్తం ఉష్. మరలా మంత్ రన్ అవ్వటానికి నీ చేతిలో సింగిల్ ఎన్పి కూడా ఉండదు. మళ్ళా మంత్ రన్ అవ్వటానికి నీ చేతిలో సింగిల్ ఎన్పి కూడా ఉండదు. నీ బస్ పాస్, నీ పెట్రోల్, నీ నీ ఫోన్ ఈఎంఐ, నీ ఫోన్ బ్యాలెన్స్, ఇంకా ఫోన్ తీసుకుంటే ఫోన్ ఈఎంఐ, ఇంకా చిన్న చిన్న ఏమైనా తీసుకుంటే ఆ ఈఎంఐస్ అన్నీ కూడా పెండింగ్లో ఉంటాయి, పెండింగ్లో ఉంటాయి. ఎలా ఎలా మధ్యతరగతి జీవితం, మధ్యతరగతి ఫ్యామిలీ ఎలా బ్రతుకుతుంది, ఎలా రొటేట్ అవుతుంది, మధ్యతరగతి ఫ్యామిలీ ఎలా రొటేట్ అవుతుందో డౌట్గా ఉంటే ఒక పూర్ పీపుల్, పూర్ ఫ్యామిలీ ఎలా రొటేట్ అవుతుంది చెప్పలేం. డియర్ ఫ్రెండ్స్, డియర్ ఫ్రెండ్స్, మానవ జీవితం, కుటుంబ జీవితం, ఈ అప్పుల జీవితం, అప్పుల భారం, అప్పుల సమస్య, అప్పు ఇచ్చినోడు వచ్చి ఇంటికొచ్చి పడతాడేమో, ఇంటికొచ్చి నానా రభస చేసి ఇంటికొచ్చి గందరగోళం చేస్తాడేమో ఇంట్రెస్ట్ కట్టలేక.
తెచ్చుకున్న చోట మన మాట పడలేక పడిస్తాడు, ఓకే, ఒక్కసారి ఇస్తాడు ఆపదకి, తర్వాత మాట పడుతూనే ఉంటాం. ఇంట్రెస్ట్ కట్టాలి, అసలు కట్టాలి, ఇంట్రెస్ట్ కట్టాలి, అసలు కట్టాలి. నీకున్న సాలరీ పెరగదు, నీకున్న జీతం పెరగదు, నీకున్న ఇన్కమ్ సోర్సెస్ సరిపోవు. ఎలా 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 మధ్యతరగతి జీవితం ఎలా, మధ్యతరగతి ఫ్యామిలీ ఎలా? ఒక మధ్యతరగతి ఫ్యామిలీ ఎలా ఉంటే పూర్ ఫ్యామిలీ పరిస్థితి ఏంది, పూర్ పీపుల్ పరిస్థితి ఏంది, వాళ్ళు ఎలా సర్వైవ్ అవుతారు, మధ్యతరగతి కుటుంబం ఎలా సర్వైవ్ అవుతుంది, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా సర్వైవ్ అవుతుంది? ఈ భారతదేశంలో బిగ్ క్వశ్చన్ మార్క్. ఏ గవర్నమెంట్ నీ గురించి ఆలోచించదు, ఏ ప్రభుత్వం నీ గురించి ఆలోచించదు, ఎవడు కూడా ఎమ్మెల్యే ఎంపీ ఎవరు కూడా నీ గురించి పట్టించుకోరు. నీది నీది నీ భారం నువ్వు మోయాల్సిందే, నీ బరువు నువ్వు మోయాల్సిందే, నీ కష్టం నువ్వు మోయాల్సిందే, నీ సమస్య నువ్వు మోయాల్సిందే, నీకున్న ఇబ్బంది నీకు మోయాల్సిందే, నీకున్న ఏదైతే ఉందో ఆ క్రిటికల్ సిచ్యువేషన్ నువ్వు భరించాల్సిందే. That is middle class family, poor family. అది నీకే గుదిబండ, గుదిబండ. లేనిపోయిన ఆలోచనలు వచ్చేస్తాయి. నేను సంపాదించలేకపోతున్నాను, నా జీతం సరిపోవట్లేదు, నాకున్న సమస్యలు ఎక్కువైపోతున్నాయి, నాకున్న అప్పుల బాధలు ఎక్కువైపోతున్నాయి, నాకున్న ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయి, నా ఫ్యామిలీలో అందరికీ సరిపడా ఫుడ్ దొరకట్లేదు, సరిగా సరిపడా వాళ్ళకి కావాల్సినవి నేను పెట్టలేకపోతున్నాను, ఇవ్వలేకపోతున్నాను. నీ ఫ్యామిలీని నువ్వు పోషించలేక సతమతం అయిపోతూ సతమతం అయిపోతూ సతమతం అయిపోతూ రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతావు. ఇప్పటి వరకు కరెక్ట్ రూట్లో ఉన్నావు, కరెక్ట్ నీ ట్రాక్ కరెక్ట్గా ఉంది. బట్ ఇదంతా నువ్వు చేయలేక ఈదలేక కష్టాన్ని, దుఃఖాన్ని, కన్నీళ్ళని, బాధను, శ్రమను నీకు అని నీ బాసు, నీ ఆఫీసులో, నీ బిజినెస్లో, నీ ఇంటి దగ్గర ఈ మాటలు పడలేక పడలేక మింగలేక కక్కలేక గొంతులో ఉన్న గొంతులో ఉన్న మాటలు గొంతులోనూ ఆపేసుకొని, కళ్ళలో ఉన్న నీళ్ళు కళ్ళలోనే ఆపేసుకొని, మింగలేక కక్కలేక ఏడవలేక నవ్వలేక సతమతమయ్యే ఫ్యామిలీస్ మనవి. Middle class families, poor families. మనకే ఎందుకు ఈ శిక్ష, మనకే ఎందుకు ఈ ఇటువంటి భారం, ఇటువంటి అవమానం, ఇటువంటి స్థితి మనకే ఎందుకు? ఒక్కసారి ఆలోచించావా? ఒక్కసారి ఆలోచించావా? డియర్ ఫ్రెండ్స్, ఆలోచించండి, ఆలోచించండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎంత బాధపడుతుందో, ఎంత బాధపడుతుందో, ఎంత కష్టపడుతుందో వాళ్ళ గురించి, పూర్ ఫ్యామిలీస్ వాళ్ళ గురించి పట్టించుకునే నాదుడే లేడు, పట్టించుకునే నాదుడే లేడు, వాడి గురించి ఆలోచించే నాదుడే లేడు. వాళ్ళ గురించి ఎవరు కూడా థింక్ చేయరు, థింక్ చేయరు, థింక్ చేయరు. అమ్మో ఒకటో తారీఖు, అమ్మో ఒకటో తారీఖు వస్తే రెంట్ కట్టాలి, బండి ఈఎంఐ కట్టాలి, ఫోన్ బ్యాలెన్స్ ఉండదు, కరెంట్ బిల్లు కట్టాలి, పాల బిల్లు కట్టాలి, పచారీ షాపు, ఇంటిలో రైస్ అయిపోతుంది, ఇంటిలో గ్యాస్ అయిపోతుంది, ఇంట్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ తక్కువైపోతాయి. మరలా అవి కట్టుకొని మరలా నీ పెట్రోల్, నీ బస్ ఛార్జ్, నీ ఆటో ఛార్జ్, నీకున్న అవన్నీ కూడా మళ్ళా మంత్ మొత్తం అప్పు చేయాల్సిందే. అప్పు తె అప్పు తెచ్చిన దగ్గర నువ్వు మాటపడాల్సిందే. ఇంట్రెస్ట్ కట్టలేక, అసలు ఇవ్వలేక గందరగోళం. అయ్యో భగవంతుడా, నా పరిస్థితి ఏంది, నా నాకు నా కష్టం ఎవరు తీరుస్తారని నువ్వు భగవంతుడినే భగవంతుడి వైపే పైకే చూడాల్సిందే. ఏ మనిషి వల్ల కాదు, ఎవడి వల్ల కాదు. నీ ఇంటి పక్కన నీ అవసరాన్ని తీర్చలేడు, నీ కాలనీలో నీ అవసరాన్ని తీర్చలేరు, నీకున్న సమస్యని ఎవడు తీర్చలేడు, నీ ఫ్యామిలీ ఉన్న ఎకనామికల్ స్ట్రగుల్స్ ఎవడు తీర్చలేడు. నీది నువ్వే నీది నువ్వే మోయాల్సిందే మోయాల్సిందే. డియర్ ఫ్రెండ్స్, ఎందుకు మిడిల్ క్లాస్ బ్రతుకులు, ఎందుకు మిడిల్ క్లాస్కి ఎంత కష్టం, ఎందుకు ఈ మిడిల్ క్లాస్ ఎందుకు ఇంత సఫర్ అవుతుంది, ఎందుకు ఈ మిడిల్ క్లాస్కే, ఈ పూర్ పీపుల్కే ఎందుకు ఈ భారం, అవమానం, ఈ స్థితి భరించలేక మానసికంగా శారీరకంగా కృంగిపోయి తినలేక, తిన్న కనీసం మూడు పూట్ల భోజనం కూడా మనస్ఫూర్తిగా తినలేని పరిస్థితి. అమ్మో ఒకటో తారీఖు, అమ్మో ఒకటో తారీఖు, అమ్మో ఒకటో తారీఖు వస్తే పాలవా పాలవాడు, కరెంటు బిల్లు, రెంట్ బిల్లు, బండి E M I, phone balance, petrol charges, auto, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా రొటేట్ అవ్వాలంటే అందరికి చెప్పేది ఒకటో తారీఖే చెప్తావు. ఒకటో తారీఖు వచ్చే లోపల నీ జీతం ఊష్, నీ సాలరీ ఊష్, నీ సాలరీలో వన్ రూపీ కూడా ఉండదు, వన్ రూపీలు కూడా ఇంకా మిగిలిపోతాయి, ఇంకా కట్టాల్సిన ఇంకా మిగిలిపోతాయి మిగిలిపోతాయి. ఎందుకు మిడిల్ క్లాస్కి ఎటువంటి సమస్య, ఎందుకు మిడిల్ క్లాస్కి ఎటువంటి భారం, ఎటు ఎందుకు ఇది మిడిల్ క్లాస్కి ఎటువంటి అవమానం, ఈ పూర్ ఫ్యామిలీస్ అవమానం? ఆలోచించారా ఆలోచించారా ఆలోచించారా? నీ జీతం సరిపోక, నీ కష్టం సరిపోక, నీ సాలరీ సరిపోక, నీకు వచ్చిన రాబడి సరిపోక, మంత్ అంతా సర్వైవ్ చేయలేక, మంత్ అంతా రొటేట్ చేయలేక, కష్టంతో కష్టంతో మానసికంగా శారీరకంగా కృంగిపోయి కృంగిపోయి అవమానాలు పాలై, అవమ ఈ జీవితం నాకెందుకు, ఈ బ్రతుకు నాకెందుకు, నేనే నాకే ఎందుకు ఈ కష్టాలు, నా ఫ్యామిలీకి ఎందుకు ఈ కష్టాలని అరణ్య రోదన చేస్తూ ఉంటావు చేస్తూ ఉంటావు. ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, ఓ పూర్ ఫ్యామిలీస్, ఇది మనకే ఎందుకు మనకే ఎందుకు? ఆలోచించవా ఆలోచించవా ఆలోచించవా? నీ కష్టం ఎవడికి తెలియదు, నీ కష్టం నీ పక్కోడు పట్టించుకోడు, నీ దుఃఖం ఎవడికి తెలియదు, ఎవడు కూడా నీ పట్టించుకోడు. నీ ఇంటి పక్కన వ్యక్తే నువ్వు తిన్నావా లేదో అడగడు. ఈ సిటీస్లో నువ్వు తిన్నావా లేదో అడగడు, కనీసం నువ్వు మంచినీళ్ళు తాగేవని లేదో అడగడు, నువ్వు ఎలా బ్రతుకుతున్నావు అని అడగడు. నీ కష్టం గురించి, నువ్వు నీకు శాలరీ వస్తుందా, టైంకి వస్తుందా, టైంకి ఇస్తున్నారా, నీ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నీకున్న ఇబ్బందులు తీరిపోతున్నాయా, హ్యాపీగా ఉన్నావా, అని ఎవ్వడు అడగడు. ఈ సిటీలో కనీసం అడ్రస్ కూడా ఎవడు చెప్పడు. తెలిసినా కానీ, సార్ పలానా కాలనీ అడ్రస్ చెప్తారా, పలానా డోర్ నెంబర్ చెప్తారా, ఏ పో పో పో, టైం లేదు, నో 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 అనే ఈ రోజులు అనే ఇటువంటి సిటీస్లో మనం బ్రతుకుతున్నాం బ్రతుకుతున్నాం. ఒక్కసారి థింక్ చేయి, థింక్ చేయి, థింక్ చేయి.